అందరూ బాగున్నారండి. ఈరోజు నేను జాకెట్ కట్ చేస్తున్నాను. ఇది నాదేనండి. ఇదేమో ఆ జాకెట్ అనమాట. జాకెటు ముడతలు లేకుండా ఇలా సరి చేసుకొని హెచ్చు తగ్గులు కట్ చేసుకోవడానికి ఒక లైను, ఖర్చు కోసం ఒక లైన్ అయితే గీసాను. హెచ్చు తగ్గులు మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత జాకెటు 4 మడతలు తీసుకొని నడుము దగ్గర నుంచి మెడ దగ్గరికి ఎంత ఉందో చూసుకొని ఖర్చుకి కొంచెం ఎగస్ట్రా తీసుకోవాలి. నడుము డాట్ దగ్గర పైన షోల్డర్ దగ్గర పట్టుకొని జాకెట్ పొడవు ఎంతో చూసుకోవాలండి. నడుము దగ్గర ఖర్చు వదిలాం కాబట్టి పైన షోల్డర్ దగ్గర అయితే హాఫ్ ఇంచు ఖర్చు వదులుకోవాలి. అదేవిధంగా నడుము డాటు పెడతాం కదా, ఆ ఎదురులో కూడా అలాగేనండి. ఖర్చుకి ప్రతి ఒక్క చాట ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఈ రెండు లైన్లు కలిసేలాగైతే ఇలా లైన్ గీసుకొని నడుము దగ్గర ఇలా జాకెట్ పట్టుకొని 4 మడతలు తీసుకోండి. ఇలా పెట్టేసి నడుము ఎంత ఉందో లూజ్ తీసుకోండి. 1 ఇంచ్ అయితే డాట్ కోసం తీసుకోండి.
ఇప్పుడు చెస్ట్ లూజ్ కూడా చూసుకోండి. వెనక మెడ దగ్గర నుండి చంక వైపుగా ఇలా పట్టుకొని లైన్ గీసుకోండి. తర్వాత ఖర్చు కోసం 2 ఇంచులు అయితే మళ్ళీ కొంచెం తీసుకోండి. ఇలా లైన్ అయితే గీసుకోండి. తర్వాత ఫస్ట్ లైన్ దగ్గరికి ఇలా మడుచుకోండి అనమాట క్లాతు. ఇలా మధ్యలో గీర పడుతుంది కదా, అక్కడికి లైన్ గీసుకోండి. కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడికి 5.5 అయితే వచ్చిందనమాట. చెస్ట్ లూజ్ ఏమో 11 అయితే ఉందన్నమాట. ఇప్పుడు సంక డౌన్ చూడండి, షోల్డరు మెడ ఎంత తీసుకోవాలో చూస్తున్నాను నేను. జాకెట్ అది ప్రకారం తీసుకున్నా కూడా 2.5 అయితే ఉందండి కరెక్ట్గా కూడా. నేను 5.5 తీసుకున్నా కదా, యువతలేమో 3 ఉంటుంది కదా. నేను ఖర్చు కోసం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. నేను కొంచెం ఒళ్ళు ఉంటుంది కదా, ఫ్రీగా ఉంటుందని సంక డౌన్ ఏమో 6 అయితే తీసుకున్నాను అనమాట నేను. ఇటైతే పావుదక్కువ 6 తీసుకోండి. షోల్డర్ దగ్గర ఎంత పెట్టుకున్నామో అంత పెట్టుకోవాలి. ఒక లైన్ అయితే గీసుకోండి. ఇలా రెండు వైపులా ఇలా లైన్ గీసుకున్న తర్వాత మెడ కూడా తీసుకోండి. పైన 2.5 తీసుకున్నాను కదా, ఇక్కడ నేను కిందేమో 2.75 అయితే తీసుకుంటున్నానండి. ఇది మామూలుగా ముక్కే కదా, లైనింగ్ కాదు కదా. ఎక్కువ మెడ కట్ చేసుకుంటే సాగిపోతుంది అనమాట. ఇక్కడ కూడా సంక వైపు రౌండ్గా గీసుకోండి. ఇలా కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా తొందరగా వస్తుందండి. నిదానంగా నేర్చుకుంటేనే ఈ బ్లౌజ్ కట్ చేయటం చాలా కష్టం అండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. అందుకనే నిదానంగా చేసుకుంటే అర్థమవుతుందన్నమాట. ముందు మనం కట్ చేసుకొని కుట్టుకుంటే బాగా తొందరగా అయితే నేర్చుకోవచ్చు మనం. ఇలా మళ్ళీ మధ్యకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కాటు పెట్టుకోండి. నడుము డాటు పెట్టుకుంటాం కదా, ప్రతి ఒక్క చోట కూడా కాటు పెట్టుకుంటే గుర్తుంటుందన్నమాట. ఇప్పుడు క్రాస్ కటింగ్కి ఇలా మూలగా అయితే వేసుకోండి. అంచుల వైపు సంకుండేలాగైతే వేసుకోండి. ఇప్పుడు నేను బ్లౌజ్ మొత్తం కట్ చేయటం చూపిస్తున్నానండి, అందుకని వీడియో కూడా ఎక్కువే ఉంటుంది. చూడండి, ఇలా అయితే కట్ చేస్తున్నాను.
ప్రతి చోట కూడా ఇలా లైన్ గీసుకొని పైన ముక్కు తీసేసి ఇలా చేసేసుకోండి. ఇక్కడ కొంచెం మళ్ళీ ఇలా గీసుకున్న తర్వాత క్రాస్ తీసుకుంటాం కదా సంక దగ్గర, మెడకు కూడా చూడండి. నేను చేసేది ప్రతిదీ చూడండి. ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు జాకెట్ నా వైపు తిప్పేసుకున్నానండి. ఇది ఖర్చు కోసం అనమాట. పైన ఇలా జాకెట్ పెట్టేసి ఉక్సులు పట్టి వైపు ఇలా పెట్టేసుకోండి. యువతలు ఉన్నది ఖర్చు కోసం అనమాట. ఇలా ఉక్సులు పట్టి ఇలా ముందుకి ఇలా రౌండ్గా ఉండేలా చేసుకొని ఇలా రౌండ్గా అయితే గీసుకోండి. ఎక్కువ అయితే తీసుకోవాకండి, మెడ సాగిపోతుంటుంది. మెయిన్ డాట్కి ఇలా క్లాత్ మర్చుకొని అక్కడ ఒకటి పెట్టేసుకోండి. తర్వాత మెయిన్ డాట్ ఎంత పొడవు ఉందో కూడా తీసుకోండి. ఖర్చుకు కూడా మళ్ళీ కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఈసారి కట్ చేసేటప్పుడు వివరంగా చెప్తానండి నేను. ఇక్కడ కూడా 1.5 తీసుకుంటే బాగుంటుందన్నమాట. చంక దగ్గర నుండి షేప్ పట్టి వరకు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు చంక వైపు క్రాస్ తీస్తున్నాను నేను. ఒక హాఫ్ ఇంచ్ తీస్తే సరిపోతుందండి. ఆ మూల వరకు ఇలా లోపలికి తీస్తే సరిపోతుంది. ఇక్కడ నుంచి మొత్తం లైన్లన్నీ కూడా కలిపేసుకోండి. మొత్తం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే లోపల ఇలా చేసుకుంటే ఫ్రీగా వస్తుందండి. డాట్ వరకు ఒకటి, యువతలు నేను 2.5 పెడుతున్నాను అనమాట. మళ్ళీ మెయిన్ డాట్ నుంచి ఇటు లాస్ట్ కుట్టు వరకు చూసుకోండి. నాకైతే సరిపోయింది. కొంతమంది చాలదండి. చాలనప్పుడు కుట్టు దగ్గర నుండి యువతలకి కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా పెట్టుకోవాలి. అప్పుడు పట్టేసినట్టు ఉండకుండా ఉంటుంది బ్లౌజు. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను చూడండి మొత్తం కూడా. నేను అడావుడిగానే చెప్తున్నానండి, మీకు అర్థమవుతుందో లేదో. చిన్నంగా ఇలా కట్ చేసుకుంటూ ఉంటే నీట్గా వస్తుంది అన్నమాట. మధ్యలో జాకెటు చెస్ట్ ఉండే ప్లేస్లో చూసారా ఎంత వచ్చిందో, క్లాత్ ఎక్కువ వచ్చిందండి ఇలా కట్ చేసుకుంటే. ఇలా కాట్లు పెట్టుకోండి ప్రతి ఒక్క చోట కూడా గుర్తుంటుందండి, మర్చిపోకుండా ఉంటామన్నమాట. ఇప్పుడు చేతులు అనమాట. చేతులు హెమ్మింగ్ కోసం ముందు క్లాత్ అయితే తీసుకున్న హెచ్చు తక్కువలుగా ఉన్నదైతే కట్ చేస్తున్నాను కదా. ఇక్కడ నుంచి మనం లైన్ గీసుకున్న కాడ నుంచి పొడవు ఎంత తీసి చూసుకోండి. మొత్తం వచ్చేసి 9 ఉంది. 9కి నేను సంక డౌన్ అయితే ఒక 3 తీసుకుంటున్నానండి. పైన కూడా ఇలా కొంచెం లైన్ గీసుకోండి. చంక దగ్గర నుండి లూజ్ ఎంత ఉందో ఇలా అడ్డం మర్చుకొని చెయ్యి ఇలా చూసుకోవాలన్నమాట. చూసారా, సంక లూజ్ కూడా సరిపోయింది కదా. ఎటు చూసినా కూడా సరిపోతుందండి సంక లూజు. ఇలా తీసుకుంటే ఇలా గీసేసుకోండి రౌండ్గా. ఇప్పుడు చెయ్యి లూజ్ ఎంత ఉందో చూస్తున్నా, వచ్చేసి పావుదక్కు 7 ఉందండి. ఇంచుమించు నా చుట్టుకొలత అయితే 14 అయితే ఉంటుంది చెయ్యి. ఇప్పుడు రౌండ్గా మొత్తం కట్ చేసుకోండి ఇలా.
ఇక్కడ కూడా కట్స్ పెట్టుకొని కొంచెం ఎక్కువ ఉన్న క్లాత్ తీసేసుకోండి. ఖచ్చితంగా సంక ముక్కలు అయితే పడతాయి. చెయ్యికి లోతు క్రాసు ఇలా అయితే తీసుకోండి. ఇలా తీసుకుంటే ముడతలు రాకుండా వస్తాయి. ఇక్కడ కూడా కొంచెం కాటు పెట్టుకోండి, మనకు గుర్తుంటుంది కదా. ఇప్పుడు నేను షేప్ పట్టి పొడవు తీసుకుంటున్నానండి ఖర్చు కోసం. ఇక్కడ కూడా కుట్టుకాడ తీసుకొని ఖర్చు కోసం కూడా ఇలా లైన్ గీసుకోవాలి. తర్వాత ఎంత పొడవు ఉందో చూశాను, ఇటువైపు కూడా ఇలా లైన్ తీసుకోవాలి. ఇలా గీసుకొని కట్ చేసుకోవాలండి. నేనైతే మీటర్ ముక్క అయితే తీసుకున్నాను. ఇలా మడుచుకొని ఒకేసారి కట్ చేసుకుంటే బాగుంటుంది. ఖర్చు కోసం తీసేసుకున్న తర్వాత ఇలా లైన్ గీసుకొని క్లాతు ఖర్చుకి సరిపోయినంత ఉందా లేదా అనేది కూడా చూసుకోండి ఒకసారి. ఇదిగోండి, నేనైతే 2 అంగుళాలు ఖర్చుకుంది కదా, ఇలా చూసుకుంటే సరిపోతుందా లేదో క్లాతు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇవి కూడా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. జాయింట్ ఉంది కదా, జాయింట్ కూడా కట్ చేస్తున్నాను.
కొత్తగా నేర్చుకునే వాళ్ళు నిదానంగా చూసి నేర్చుకోవచ్చండి. బ్యాక్ ఫ్రంట్ పొడవు ఉందండి. డాట్ వేసుకునేటప్పటికి కొంచెం పైకి అయితే వస్తుందన్నమాట. భయపడాల్సిన అవసరం లేదనమాట. నేనైతే నా బ్లౌజు ఇలానే కట్ చేసుకొని కుట్టుకుంటానండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే చూసి నేర్చుకోండి.